ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ నుండి ఫిబ్రవరి 24వ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం mithuna రాశి వారికి సానుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. అనుకూలమైన ఫలితాల్ని ఈ వారంలో పొందబోతున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఆధారపడినటువంటి mithuna రాశి వారు సొంతంగా నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. మతిమరుపు తగ్గుతుంది. చేయాల్సిన పనులు వరుస క్రమంలో చేసుకుంటూ వెళ్తారు. వస్తువులు ఒక చోట పెట్టి మర్చిపోవడం ఇప్పటి నుండి ఉండవు. అలాగే దూర ప్రాంతాలకు వెళ్లాలన్నా, విహారయాత్రలు చేయాలనుకున్నా చక్కగా వాటన్నింటినీ కూడా మంచి ప్రణాళికబద్ధంగా చేయగలుగుతారు. కుటుంబంతో కలిసి మంచి మంచి ప్రదేశాల్ని వీక్షిస్తారు. ఉద్యోగం మీకు అనుగుణంగా ఉంటుంది. ఉద్యోగంలో మరియు కుటుంబంలో మానసిక ప్రశాంతత ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. అయినప్పటికీ కూడా అష్టమ కుజుడి యొక్క ప్రభావం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల వల్ల అలసట కలుగుతుంది. అధికమైన రుణభారాన్ని మోయవలసి ఉంటుంది. కాబట్టి ఖర్చులు అధికంగా చేయకండి. అయితే సమయానుకూలంగా ధనం మీ చేతికి అందుతుంది. పరిస్థితులు చాలా అనుకూలంగా మారుతాయి. మరి ముఖ్యంగా విద్యార్థులకి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే స్త్రీలకి ఈ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇంకా ఆర్థిక పరమైన విషయాలు కూడా ఈ వారంలో చాలా బాగా ఉంటాయి. మరి ముఖ్యంగా విదేశాలకి వెళ్లాలనుకునే వారికి ఈ వారంలో చేసే ప్రయత్నాలు మరింతగా ముందుకు వెళ్తాయి. మొత్తం మీద ఈ వారం mithuna రాశి వారికి చాలా బాగా ఉండబోతుంది. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19, 24 తేదీలు మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.